Hi sir, మీ పేరు సార్, ఎక్కడ?
నా పేరు శ్యామ్ అండి, నెల్లూరు.
సార్, ఫస్ట్ టైం Vijayasaireddy గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇక్కడ.
ఉమ్.
ఎలా ఉండబోతుంది సార్ ఎలక్షన్?
బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటుంది,
బ్రహ్మాండంగా ఉంటుందా? జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
సంక్షేమ పథకాలంటే ఫస్ట్ టైం గవర్నమెంట్ నుంచి తీసుకోవటం ఇదే. మేము ఫస్ట్ టైం గవర్నమెంట్ ఇట్లా చేయగలుగుతుందని ఫస్ట్ టైం మేము చూసాము.
ఓకే. ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు.
జగన్ గారేనా?
ఉమ్.
Nellore seat ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎంపీగా నర్సంపేటకు పంపించారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ నెల్లూరు జిల్లా ప్రజలు ఏమనుకుంటున్నారు? అభిప్రాయం
నెల్లూరు జిల్లా ప్రజలు అనుకోవటం అంటే ఇప్పుడు
అంటే బాధాకరంగా ఉందా? ఇక్కడ నుంచి పాపం మా ఎమ్మెల్యేనే నర్సంపేటకు పంపించారు కదా ఎంపీగా.
ఫస్ట్ పంపిగానే అంటే కొంచెం టైం ముందుగానే పంపించారు కాబట్టి, అంటే మాకందరు కొంచెం పరిచయాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొత్త అతను పరిచయం చేసుకోవాలన్న దాంట్లో ఉన్నాము.
ఓకే.
ఎప్పుడైతే ఖలీల్ గారు వచ్చి అందరిని కలుపుకోపోయారో ఆ బాధ అనేది, ఆ లోటు అనేది మాకేం తెలియదు.
ఓకే.
అంటే కలుపుకోపోతున్నారు కాబట్టి బాగుంది.
Vijayasaireddy గారిని నాన్ లోకల్ అంటున్నారు ఇక్కడ కొంతమంది.
పుట్టిన దగ్గర నుంచి పాతిక సంవత్సరాలు ఇక్కడే పెరిగారు.
ఓకే.
తర్వాత పనుల నిమిత్తాలు బయటికి వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చారు. నాన్ లోకల్ ఎట్లా అవుతారు?
వేమిరెడ్డి విజయసాయిరెడ్డిలో ఎవరు బలమైన అభ్యర్థి అనుకుంటున్నారు?
అసలు Vijayasaireddy గారితో ఇక్కడ ఎంపీ సీటు మీద ఇంకెవరికి పోలిక లేదు.
ఓకే. నెల్లూరు జిల్లా వైసీపీ కంచుకోట కదా, మరి ఈసారి కూడా అన్ని స్థానాల్లో గెలుస్తారా?
ఖచ్చితంగా దాంట్లో అనుమానమే లేదు.
ఓకే. నెల్లూరు పార్లమెంట్లో అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ బలంగా ఉందా?
చాలా బలంగా ఉంది.
ఓకే. ఇప్పుడు మూడు పార్టీలు కుమ్మటై జగన్ గారిని ఓడిద్దామని అనుకుంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
మూడు పార్టీలు కాదండి, ముప్పై పార్టీలు వచ్చినా జనాలు ఓటేయాలా.
ఓకే.
వందలో యాభై మంది పైన ఎవరు అయితే వస్తారు. ఆ అరవై మందో డెబ్బై మందో జగన్ గారు తట్టున్నారు. ఇంకో పది మంది కలిసినా నా ముప్పై నలభై ఓట్లు పంచుకోవాల్సిందే కానీ ఈ అరవై డెబ్బై ఓట్లు అయితే ఎవరు తీసుకుపోలేరు కదా, జగన్ గారికే పడతాయి.
వైసీపీ ఈ ఐదేళ్ల పాలనలో జిల్లా ఏమైనా అభివృద్ధి చెందిందా?
చాలా బాగా అభివృద్ధి చెందింది.
ఓకే.
బ్యారేజ్ పూర్తయింది, ఇక్కడ ఫ్లైఓవర్ పూర్తయింది, ట్రాఫిక్ సమస్య చాలా తగ్గింది, స్కూల్స్ బాగుపడ్డాయి.
ఓకే. ఇప్పుడు మేనిఫెస్టోలు రిలీజ్ చేశారు కదా, దాంట్లో అభిప్రాయం ఏంది మీ మేనిఫెస్టోల మీద అభిప్రాయం?
మేనిఫెస్టోని ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము తీసుకున్నాము.
ఓకే.
తీసుకుంటున్నప్పుడు చాలా ఆనందంగా కలిగింది.
ఓకే.
దానికి మించి మనకి వస్తున్నాయంటే ఖచ్చితంగా సంతోషం కలిగింది
నెల్లూరు జిల్లాలో టీడీపీ బలం పెరిగిందా?
అని మాకైతే ఏం కనిపించలేదు.
ఓకే. మీ ఎవరు ఎంపీగా గెలిస్తే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
Vijayasaireddy గారు
ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు Vijayasaireddy గారిని ఈసారి?
బయట జనాల మాటల ప్రకారం ఒక మూడు లక్షల దాకా రావచ్చు మెజారిటీ అని చెప్పి.